లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఇండిగో సంక్షోభానికి కూటమి ప్రభుత్వం వైఫల్యమే కారణమా? ఏ అవును, బి కాదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏ క్షణమైనా ఏ మలుపు తిరగబోతుందో తిరుగుతుందో ఎవరికీ ఊహకు అందని ఒక ఉత్కంఠ వాతావరణం నెలకొంది. తాజాగా ఢిల్లీ కేంద్రంగా వినిపిస్తున్న గుసగుసలు రాష్ట్ర ప్రధాన పార్టీ భవిష్య భవితవ్యంపై పెను ప్రభావం చూ చూపుతాయనే చర్చ జోరుగా సాగుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూటమిపై కేంద్రంలోని మోడీ ప్రభుత్వం తీవ్ర ఆగ్రహంతో ఉందనే వార్త ఇప్పుడు రాజకీయ వర్గాలను ఉలిక్కిపడేలా చేస్తుంది. ఈ ఆగ్రహానికి కారణం కారణాలు ఏమై ఉండవచ్చని దానిపై రకరకాల ఊహాగానాలు చక్కర్లు కొడుతున్నాయి. అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని కీలక విధానపరమైన నిర్ణయాలు, ముఖ్యంగా కేంద్ర ప్రతిష్టాత్మకంగా భావించే ప్రాజెక్టులు, ఆర్థిక సంస్కరణల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సహ సహకరించకపోవడం, ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల కేంద్రం వైఖరిలో అనూహ్యమైన మార్పు తీసుకురావడానికి దారితీసి దారితీసిందని తెలుస్తుంది. ఈ పరిణామాల మధ్య కేంద్రం దృష్టి దృష్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైపు మళ్లిందనేది రాజకీయ పరిశీలకులు ముఖ్యంగా విశ్ విశ్లేషణ. ప్రతిపక్ష నేతగా జగన్ కూటమి ప్రభుత్వంపై చేస్తున్న విమర్శలు, ముఖ్యంగా కేంద్రం ప్రాయోజిత పథకాలు, వ్యవస్థల నిర్వీర్యం అంశాలపై ఆయన చేస్తున్న పోరాటం ఢిల్లీ పెద్దలకు అనుకూలంగా కనిపిస్తుందని సమాచారం. గతంలో జగన్తో కేంద్రానికి ఉన్న ఉన్న సఖ్యత, రాష్ట్రంలో అధికార మార్పిడి తర్వాత ఏర్పడిన విభేదాలు తాత్కాలికమైనవి. జాతీయ రాజకీయాల్లో బీజేపీకి మద్దతు అవసరమైన ప్రతిసారి జగన్ రెడ్డి ఒక విశ్వసనీయ భాగస్వామిగా ఉంటారని నమ్మకం కేంద్ర పెద్దల్లో బలంగా ఉన్నట్లు విశ్లేషకులు చెబుతున్నారు. అందుకే కూటమిపై తమ అసంతృప్తిని పరోక్షంగా వ్యక్తం చేస్తూ జగన్ నేతృత్వంలోని ప్రతిపక్షానికి అధికారికంగా కాకపోయినా అనధికారికంగా మద్దతు ఇచ్చేందుకు కేంద్రం సిద్ధమవుతుందనేది ప్రధాన చర్చనీయాంశం. ఈ ఊహించని రాజకీయ సమీకరణ రాష్ట్రంలో అనేక మార్పులకు దారితీయవచ్చు. ఒకవేళ కేంద్రం నిజంగా చంద్రబాబు పవన్ కూటమిపై గుర్రుగా ఉంటే అది రాష్ట్రానికి రావాల్సిన నిధులు, ప్రాజెక్టులు మరియు ఇతర ఫెడరల్ సహకారంపై ప్రభుత్వ ప్రభావం చూపి రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బందులు సృష్టించే అవకాశం ఉంది. ఈ పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి ఒక అద్భుతమైన రాజకీయ అవకాశంగా మలుచుకోవచ్చు. కేంద్రంతో సత్సంబంధాలు మెరుగుపరుచుకోవడం ద్వారా రాష్ట్రంలో ప్రతిపక్షాన్ని మరింత బలోపేతం చేసుకోవడంతో పాటు కూటమి ప్రభుత్వ బలహీనతలను ఎత్తి చూపడానికి ఆయనకు ఒక బలమైన వేదిక దొరుకుతుంది. ఈ క్రమంలో కేంద్రంలోని అధికార పార్టీకి, రాష్ట్రంలోని ప్రధాన ప్రతిపక్షానికి మధ్య ఏర్పడుతున్న కొత్త సంబంధం భవిష్యత్తులో కీలకమైన రాజ్యాంగపరమైన నిర్ణయాల సమయంలో ఒక్కొక్కరికి మద్దతు ఇచ్చు ఇచ్చుకునేంత వరకు వెళ్ళినా ఆశ్చర్యపోనవసరం లేదు. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ రాజకీయ భవిష్యత్తు ఇప్పుడు చంద్రబాబు పవన్లు కూటమి తీసుకునే నిర్ణయాలపై మోడీ ప్రభుత్వం ఆగ్రహం ఎంతవరకు ఉంటుందనే దానిపైన, జగన్ మోహన్ రెడ్డి ఈ పరిస్థితి ఎలా వాడుకుంటారనే దానిపైన ఆధారపడి ఉంది. ఈ త్రిముఖ పోరులో విజేత ఎవరనేది కాలమే నిర్ణయిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.